ఈ అమ్మవారికి గోపురం ఉండదండి. ఎండకి ఎండుతూ వానకు తడుస్తూ ఈ అమ్మవారు ఉంటారు. అదే ఈ అమ్మవారి స్పెషలు. హాయ్ ఫ్రెండ్స్, మేము విశాఖపట్నంలో ఉన్న శ్రీ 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 కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి రావడం జరిగింది. ఈ యొక్క మార్గశిర మాస మహోత్సవాల సందర్భంగా ఈ యొక్క అమ్మవారి టెంపుల్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ రాగానే ఈ యొక్క భక్త జనాన్ని చూసి మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అండి మేము ఈ యొక్క అమ్మవారి మార్గశిర మాసంలో రావడం దర్శనానికి. కనుక ఈ యొక్క జనాన్ని చూసేసరికి మాకు నిజంగా ఒక షాక్లా అనిపించింది. నిజంగా ఎంతంటే ఇంచుమించుగా 2 కిలోమీటర్ల మేర లైన్ అనమాట నిజంగా. కానీ మాకు ఒక అడ్వైజెట్ ఏంటంటే మాకు ప్రోటోకాల్ దర్శనం ఉందండి. అందుకని మేము నేరుగా మా రిఫరెన్స్ లెటర్ మీద మేము దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. చూడండి, నేను ఎప్పుడూ ఊహించలేదు ఫ్రెండ్స్ నిజంగా ఇంత జనం ఉంటారని. మార్గశిర మాస మహోత్సవాలు అంటే అందరూ చెప్తే ఆలకించను, కానీ నేరుగా ఫస్ట్ టైం నా లైఫ్లో నేరుగా చూడడం ఇదే ఫ్రెండ్స్. ఈ సంతోషాన్ని మీతో పంచుకోవడం కోసం నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన వీడియోలో మీకు నచ్చిందా లేదా అనేసి నాకు తెలుస్తుంది. రండి ఫ్రెండ్స్, సో అమ్మవారి దర్శనానికి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ భక్తుల్ని వాళ్ళు ఎంత ఓపికగా లైన్లో నుంచున్నారో. నిజంగా ఇటువంటి భక్తులు మనం అమ్మవారిని దర్శించుకోవడం ఎంతో చేసుకున్న అదృష్టం అండి. ఇదిగోండి, ఇక్కడ 5వ నెంబర్ గేట్ అండి. ఈ 5వ నెంబర్ గేట్ ద్వారా ప్రోటోకాల్ అంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు అలాంటి వాళ్ళని ఈ గేట్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇదిగోండి ఈ గేట్ ద్వారా. కానీ మేము ప్రోటోకాల్ ప్రకారం మాకు ఒక VIP వే ఉంటుందండి. ఇదిగోండి, అదే ఈ వే చూడండి. మేము ఎంత ఖాళీగా ఉందో మీరు చూశారు ఇందాక.
ఈ వీడియోలోని ఆ స్టాండ్కి ఈ స్టాండ్కి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి ఫ్రెండ్స్. నిజంగా మాకు అమ్మవారి దర్శనం ఈ విధంగా దొరకడం మేము చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, ఈ యొక్క అమ్మవారి చరిత్ర ఏంటంటే, ఈ యొక్క అమ్మవారు ఒక బావిలో దొరికారని పురాణాలు చెప్తున్నాయి. ఆ యొక్క అమ్మవారు బావిలో నుంచి తీసి ఈ యొక్క గుడి దగ్గర ప్రతిష్ఠించారు. కొన్ని కారణాల వల్ల అమ్మవారి విగ్రహం తీసి పక్కన పెట్టి ఒక రోడ్డు వేయడం జరిగిందనేసి నాకు తెలిసిన సమాచారం మీకు తెలియపరుస్తున్నాను ఫ్రెండ్స్. ఆ రోడ్డు వేద్దామని అమ్మవారి విగ్రహం తీసి పక్కన పెట్టడం జరిగిందంట. అప్పుడు ప్లేగు వ్యాధి అనేసి ఒక వ్యాధి విశాఖపట్నం బురుజుపేటలో బాగా విస్తృతంగా జరిగిందనేసి కథనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. వెంటనే భక్తులు కళ్ళు తెరుచుకుని అమ్మవారి విగ్రహం తీసిన కాంచి ఈ యొక్క ప్రాబ్లం క్రియేట్ జరిగిందనేసి వెంటనే మళ్ళీ యథాస్థానంలో అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగిందంటే, అనుకోకుండా ఇదంతా ఒక వారం రోజులు ఆ ప్లేగు వ్యాధి తగ్గడం జరిగిందని పురాణాలు చెప్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అమ్మవారి దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, లోపల జనం ఎంత కిక్కిరిసిపోయి ఉన్నారు అంటే ఇక్కడ 500, 100, 200 ఫ్రీ దర్శనం కూడా ఉంది ఫ్రెండ్స్. అంటే మేము ప్రోటోకాల్ దర్శనం ద్వారా మేము ఇలా రావడం జరిగింది. చూడండి, ఈ యొక్క భక్తులు అమ్మవారిని తమ చేతులతో స్వయంగా పసుపు, కుంకుమ, పాలు స్వయంగా ఎవరికి వారే అభిషేకం చేసుకోవడం జరుగుతుంది. అంతేగాని పంతులకి ఇస్తే పంతులు అభిషేకం చేయడం అన్నది ఉండదు ఫ్రెండ్స్. అదే ఈ యొక్క అమ్మవారి ప్రత్యేకత. ప్రతి గురువారం నిజంగా భక్తులు ఇంతగా డబుల్ వస్తారండి ఫ్రెండ్స్. మేము ఈరోజు శుక్రవారం రావడం జరిగింది. ఇక్కడ అమ్మవారు కనక మహాలక్ష్మి అమ్మవారుగా ప్రసిద్ధిగాంచారు. ఈ యొక్క అమ్మవారిని ఏమైనా కోరికలుంటే తక్షణం వీలైనంత త్వరగా నెరవేరుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రండి, అమ్మవారి దర్శనం చేసుకుందాం.
అమ్మ ఎవరి చేతికి ఇవ్వరాదు. అమ్మా నడవండి.
వీరబాబు గారు మరియు కుటుంబ సభ్యులు నిత్యాన్నదాన కార్యక్రమానికి 101 రూపాయల విరాళాన్ని చెల్లించారు. వారి వారి కుటుంబ అమ్మవారి సేవల ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. ప్రత్యూష మరియు కుటుంబ సభ్యులు నిత్యాన్నదాన కార్యక్రమానికి 100 రూపాయల విరాళాన్ని చెల్లించారు.
లోపల వీడియో చేయడం సరిగ్గా కుదరలేదు ఫ్రెండ్స్. నాకు వీలు కుదిరినంత వరకు నేను వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. నేను చెప్పిన కథ కాకుండా ఇంకొక రాజుల కథ ఏదో ఉందనేసి పురాణాలు చెప్తుంటాయి ఫ్రెండ్స్. కానీ ఆ కథ గురించి నాకు పూర్తిగా తెలియదు. కానీ ఈ యొక్క అమ్మవారి దర్శనం నాకు నా ఫ్యామిలీకి పూర్తయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నాను. దర్శనం అయ్యి బయటకు వచ్చే మార్గంలో పంతులు గారు మాకు తీర్థం ఇచ్చి శతకోపురం నుదుటిని పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క శతకోపురం పూర్తయిన తర్వాత మా ఫ్యామిలీ అందరూ కలిపి ఒక సెల్ఫీ తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క అమ్మవారు కృపా కటాక్షలు నా ఫ్యామిలీ మీద మరియు ఈ యొక్క వీడియో చూసే మీ మీద కూడా ఉండాలని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను బయటకు వచ్చే మార్గంలో ఈ యొక్క మాత అంటే ఒక యాంటీక్యాప్ట్ మాత కూర్చుని ఆ యొక్క కోతి పిల్లని ఆడిస్తుంది. నేను ఆ మాతకి ఒక 10 రూపాయలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఇక్కడ మా అమ్మగారు, మా అక్కగారు, మా చెల్లి పువ్వులు కొంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రసాదం కౌంటర్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు ప్రసాదం తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా అనిపిస్తే కామెంట్స్ కూడా చెప్పండి ఫ్రెండ్స్. మీ కామెంట్సే నాకు బూస్ట్నిస్తుంది. మరిన్ని వీడియోలు మీకు కావాలంటే నా Dinu thoshni వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.